పాడి పంటలు ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం కొబ్బరిలో అంతర పంటలుగా వక్క వేసిన రైతు మనతో పాటు ఉన్నారు. వీరు ఈ కొబ్బరిని గత 40 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. దాంట్లో ఈ అంతర పంటలుగా వక్క వేసి ఒక 5 సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు. ఈ వక్క సాగు అనేది ఎట్లా చేస్తున్నారు, అంతర పంటలుగా వేసుకోవటం వల్ల ఎంతవరకు లాభదాయకంగా వస్తుంది అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
నా పేరు బోయపాటి వెంకటేశ్వరరావు అండి. మాది గ్రామం గంగనగూడెం. ఈ రెవెన్యూ ల్యాండ్ వచ్చేటప్పటికి సానిగూడెం, దెందులూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా అండి.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి వ్యవసాయం మొత్తం మీరు ఇది?
వ్యవసాయం ఒక 20 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నానండి. కొబ్బరిలో వక్క అనేది అంతర పంట.
మనం ఒక్క వేసి అవునండి.
కొబ్బరి వచ్చేటప్పటికి మనకి 40 సంవత్సరాల క్రితం వేయటం జరిగిందండి. మా నాన్నగారు నా చిన్నప్పుడు వేయటం జరిగింది. ఆ కొబ్బరి కూడా అదృష్టవశాత్తు ఏంటంటే మనకి తెలిసి తెలియక అనేది కాదు, కానీ మంచి సీడ్ దొరకటం వల్ల కొబ్బరికాయ బాగా కాస్తుంది.
ఏ సీడ్ అండి రకం అండి ఇది?
ఈస్ట్ కోస్ట్ అండి.
ఈస్ట్ కోస్ట్ రకం.
దేశవాళీ అంటారు, నాటు అంటారు.
అదేలేండి.
దీని మీదే బేస్ అయ్యాం మనం. ఎందుకంటే గ్రాఫ్టింగ్ చేసి లేకపోతే హైబ్రిడ్ వెరైటీస్ వచ్చి ఇవన్నీ కూడా వస్తే తెగుళ్ళు తట్టుకునే శక్తి లేదు వాటికి.
అవునండి.
ఫర్ ఎగ్జాంపుల్ తెల్లదోమ వస్తుంది, తెల్లదోమను తట్టుకోలేదు.
అవునండి, ఎక్కువగా వస్తుంది ఇంతకుముందు.
నాటు అయితే తట్టుకుంటుంది. ఆర్గానిక్ ఫార్మింగే చేస్తున్నాను, కలుపు మందు కొట్టట్లేదు.
యూరియా.
మన కలుపు మందు కొట్టకపోతే కలుపు ఎలా నివారణ జరుగుతుందని మీరు అడిగితే మనం బ్రష్ కట్టర్స్ ఉన్నాయండి. ఆ బ్రష్ కట్టర్ ద్వారా ఇలాగ సాయిల్ క్లియర్గా ఉంటుంది, మనకి ఏదో అది వస్తుంది ఇది వస్తుంది అనేది ఉండదు.
అవునులేండి. అవును.
అలాగే మన చెట్టు నుంచి కానీ మన పొలంలో ఉన్న చెత్త అంతా కూడా ఒక పోగులాగా వేసి ఆ పోగులో కొంచెం కొంచెం ఒక 10% 20% పశువులు ఎరువేసి మన దాంట్లో ఉన్న వానపాములే వాటిని పెంచి ఆర్గానిక్ మ్యాటర్ డెవలప్ అయ్యి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి అదంతా కూడా వెర్మి కంపోస్ట్ తయారైపోద్ది.
అవునులేండి. అవునులేండి. వర్మి కంపోస్ట్ అవి ఇది కుళ్ళిపోయి వర్మి కంపోస్ట్ లాగా అయిపోద్ది. అవును.
మన పొలం అంతా కూడా వెర్మి కంపోస్ట్ వేయకుండానే వెర్మి కంపోస్ట్ తయారైపోతుంది.
అవునులేండి. అవును.
మనకున్న ఈ 12 ఎకరాలు క్షేత్రంలో కూడా కంప్లీట్ అంతా కూడా మల్టీ క్రాపింగే.
అవునులేండి.
ఈ బిట్ వచ్చేటప్పటికి ఇది 3 ఎకరాల బిట్ అండి. కొబ్బరి ఉంది, కొబ్బరిలో వక్క ఉంది, వక్కలో మిరియాలు ఉన్నాయి.
ఇప్పుడు వక్క ఏ రకం వేసుకున్నారండి ఇది?
ఇది మోహిత్ నగర్ అనే హైబ్రిడ్ వెరైటీ అండి.
హుహు. ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు ఇది?
అంబాజీపేట నుంచి తెచ్చా,
మన అంబాజీపేట పరిశ్రమ స్థానమా? లేకపోతే ప్రైవేట్ వెండర్సా?
ప్రైవేటు నర్సరీ నుంచే తెచ్చానండి.
హుహు. ఎన్నేసుకున్నారండి ఎకరానికి ఇది?
ఎకరానికి 350 మొక్క వేసామండి.
ఏది మనం ఒక ఎకరంలో 350 వరకు ఎయొచ్చు. హుహు.
300 నుంచి 350 కన్నా దాటకూడదండి.
ఆహా! హ్మ్.
అంటే ఇది మల్టీ క్రాపింగ్ కాబట్టి దేంట్లో కొబ్బరి ఉంది, వక్క ఉంది, మిరియాలు పెట్టాను, ఆగారు వుడ్ ఉంది. ఇన్ని పంటల మీద కొంచెం తక్కువ నెంబరు వేసుకుంటే మంచిది అన్నమాట.
ఈ వక్క మొక్కలు వేసుకునేటప్పుడు ఎట్లా వేసుకున్నారండి ఇవి? ఎంత పడింది మొక్క మీకు ఒక్కోటి?
మనకి అప్పుడు 30 రూపాయలకి వచ్చిందండి.
హుహు.
ఇప్పుడు కూడా రకాలను బట్టి నాటు అయితే 30 రూపాయలకి ఇస్తున్నారు, హైబ్రిడ్ అయితే 50 రూపాయలకి, రకరకాలుగా జరుగుతుంది ఇప్పుడు మార్కెట్.
హ్మ్. హుహు. ఇప్పుడు హైబ్రిడ్ అయితే మరి ఎన్ని రోజుల్లోకి వస్తదండి కాపుకి?
అదైనా ఇంచుమించు ఒక 5-6 నెలలు తేడా అండి, అంతకన్నా ఎక్కువ తేడా ఉండదు.
హుహు. ఎంత ఎంత పెట్టుబడయిందండి ఇది 300 మొక్కలు ఏసుకోవటానికి? ఎట్లా వేసుకున్నారు మొక్కలివి?
ఇది చిన్న గొయ్యి తీసి కొంచెం వెర్మి కంపోస్టు వేసేసి మొక్క పాతి పెట్టేయటమేనండి.
హ్మ్. హుహు. చిన్న చిన్న మొక్కలు మామూలుగా మనం పెట్టుకునే విధంగా పెట్టుకోవటం. ఇప్పుడు ఎంత స్పేస్‌లో నాటుకున్నారు కొబ్బరి మొక్కకి, కొబ్బరి మొక్కకి మధ్యలో మీరు?
కుదేస్తాం. ఇది కరెక్ట్ స్పేసింగ్ చెప్పాలంటే ఒక్కొచ్చేటప్పటికి ఇది కొంచెం మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కానండి, 9 x 9 వేసుకుంటే కరెక్ట్ స్పేసింగ్.
హ్మ్. 9 x 9 ఏసుకుంటే కరెక్ట్‌గా ఉంటది. హుహు. ఓకే.
Correct spacing.
హుహు.
అది ఆ చెట్టు కొంచెం కాపు బాగా కాయటానికి కానీ అన్ని రకాలుగానే బాగుంటుంది.
ఓకేనండి. ఆ! అంటే ఒకసారి మీది వేసిన తర్వాత ఇంక దీనికి ఏమేమి వ్యవసాయ పనులు చేసుకోవాలండి దీంట్లో?
వేసిన తర్వాత ఇది పెద్దగా ఓ కేరింగ్ తీసుకునే పంట ఏం కాదండి, ఒక్క పెరుగుతూనే ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక వెర్మి కంపోస్ట్ ఒకటి, ఎప్పుడన్నా ఒక సంవత్సరానికి ఒకసారి ఏదన్నా కొంచెం వైట్ ఫ్లై లాంటిది వస్తే ఒకసారి మెటార్జియం అని, సూడోమోనాస్ అని అలాంటివి కొంచెం స్ప్రే చేస్తామండి.
హ్మ్. హుహు.
అది బ్యాక్టీరియాలు
అదేలెండి. ఆ! అంతేగాని ఇంక దీనికి ఎలాంటి మీరు చర్యలు హ్మ్.
అంటే బలమే. ఇక భూమిని సారవంతం చేయటం తప్పితే ఇంకా ఎడిషనల్గా దీనికి ఫీడింగ్ ఏమి ఇవ్వక్కర్లేదండి.
ఇవి ఒకసారి మొక్కలు వేసుకోవటం తర్వాత నుంచి ఇంక మీరు చేసేదేం లేదు.
పెరుగుద్ది, మోర్టాలిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది ఇది.
ఆ! హుహు.
అంటే చావులు చాలా తక్కువ అండి.
హ్మ్. అదేలే.
మీరు 100 మొక్క వేస్తే 1-2 మొక్కల కన్నా ఎక్కువ చచ్చిపోవు,
ఆ! 98% కంపల్సరీగా బతుకుతాయి.
బతుకుతాయి.
హుహు. ఇప్పుడు ఇది మామూలుగా ఈ మొక్క వేసిన దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాలకి మనకి కాపొస్తది?
ఫోర్త్ ఇయర్లో కూడా బాగా చేస్తే ఫోర్త్ ఇయర్లో వస్తుందండి, లేదంటే ఫిఫ్త్ ఇయర్లో ఖచ్చితంగా స్టార్ట్ అవుద్ది.
హుహు. హ్మ్.
కోతులు వచ్చినాయి అని
హ్మ్. మామూలే అండి. చెట్టు నుంచి మనకి ఎంత వరకు దిగుబడి రావచ్చు?
చెట్టు నుంచి ఒక 2 కేజీలైనా వస్తుందండి.
హుహు.
ఒక్క చెట్టు నుంచి 2 కేజీలు వస్తుంది.
హ్మ్.
2 కేజీలు అంటే ఒక 500 రూపాయలు అవకాశం ఉంది.
అవకాశం ఉందా?
అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే బయ్యర్స్, ట్రేడర్స్ కూడా వచ్చి కొంటున్నారు చెట్లు లెక్కే.
హ్మ్. హుహు. చెట్టు లెక్కే.
ఎన్ని కాయలైనా ఉండని.
వెనుక కాపుకొచ్చిన చెట్టు అంటే గెలను మినిమం 2-3 గెలలుంటే అది కౌంటింగ్లోకి వస్తుంది అన్నమాట ఆ చెట్టు.
అదేలెండి కాపు. హుహు. ఆహా! అదేలెండి. ఆ!
దాన్ని 300 నుంచి లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి 400 రూపాయలు పెట్టుకున్నారు మన దాంట్లోనే.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేటప్పటికి 300 రూపాయలకే కొంటున్నారు. ఎందుకంటే రేట్లు తగ్గినాయి అంటున్నారు.
అదేలెండి. ఆ!
ఎందుకంటే రైతు ఎప్పుడు వాల్యూ ఎడిషన్లోకి వెళ్ళకపోవటం వల్ల వచ్చే ప్రాబ్లం ఇది. రైతు ఒక గ్రామంగా యూనిట్గా చేసుకోవచ్చు, లేకపోతే జిల్లాని యూనిట్గా, మండలాన్ని యూనిట్గా చేసుకుని కొంతమంది కొన్ని ఇండస్ట్రీస్ని వాల్యూ ఎడిషన్ ఇండస్ట్రీస్లోకి వెళ్తే ఇలాంటి ఒడిదుడుకులను తట్టుకోవడం కూడా మనకి బాగా ఈజీ అవుతుంది.
ఇప్పుడు హ్మ్. అదేలెండి. మధ్యలో మధ్యవర్తిత్వాలు ఎక్కువ లేకుండా డైరెక్ట్‌గా అమ్ముకోవటం వల్ల ఇంకొంచెం అధికంగా మనకు ధర పలికే అవకాశం ఉంటది.
లేకుండా ఇప్పుడు 300 అన్నాడు, లేకపోతే రేపు పొద్దున్న 200 అయినా మనం ఇవ్వాల్సిన పరిస్థితే.
హ్మ్. ఇవ్వాల్సింది. వేరే అమ్ముకోవడానికి లేదు గదా!
అలా కాకుండా మనమే ఏరుకుని, మనమే ఎండబెట్టుకుని, మనమే దానిపైన ఉన్న స్కిన్ తీసి నట్టు అమ్మితే మనకి పెద్ద రేట్లు ఏం తగ్గలేదండి.
హ్మ్.
కానీ వ్యాపారస్తులు
అవునవును. వీళ్ళు తగ్గించి వాళ్ళ లాభం పొందడం కోసమే కొంచెం ఎక్కువ చేస్తున్నారని అనుకుంటున్నారా?
అలా జరుగుతూ ఉంటుంది, సహజం.
హ్మ్. కాయలు కింద పడిన తర్వాతనే ఏరుకొని మార్కెటింగ్ చేసుకుంటారా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే అలాగే చేస్తున్నామండి.
హ్మ్.
కాయలు ఏరి ఎండబెట్టుకోవడం కూడా 1 మంత్ ఎండబెట్టాలి.
హుహు. హ్మ్.
ఎండబెట్టేసేసి సంచుల్లో, ఉల్లిపాయ సంచుల్లో ప్యాక్ చేసేసి ఉంచితే మనకి 200 నుంచి 225 రూపాయల దాకా ఒక కేజీ కొంటున్నారండి వ్యాపారస్తులే.
ఓకేనండి. ఆ! అది మనం ఒకవేళ ప్రాసెసింగ్ ఏమైనా చేసుకోవచ్చా మరి?
చేయొచ్చు.
హ్మ్.
మిషన్ పెట్టుకుంటున్నాం అనుకోండి, ఆ పైన ఉన్న స్కిన్ తీసి కావాలన్న వాళ్ళకి మనం చేయొచ్చు.
హ్మ్. అదే ఎట్లా లోపల అదే నట్టు తీసి అమ్ముకుంటే అది ఎంత వస్తదండి మరి అది తీసేసి?
అది స్టెప్ బై స్టెప్. నట్టు అది 350 రూపాయల దాకా ఉంది.
కిలో. హుహు.
ఇదంతా కూడా 4-5 సంవత్సరాలే మనకు అనుభవం కాబట్టి ఏ ప్రాసెస్లో వెళ్తే మనకు మంచి జరుగుతుంది అనేది ఇంకా క్లారిటీ మాకు కూడా లేదు.
హుహు. హ్మ్. అదేలెండి.
కొంతమంది రైతులు చెట్లు లెక్క అమ్మేస్తున్నారు, సరిపోతుంది.
హుహు. హ్మ్.
లేదు కొంతమంది కాయలు ఏరి ఎండబెట్టి స్కిన్తో అమ్ముతున్నారు. ఇంకా కొంతమంది రైతులు కొంతమంది ఉన్నారండి. ఆ రైతులు ఏం చేస్తున్నారంటే మిషన్లు కూడా తీసుకొచ్చి స్కిన్ తీసేసి నట్ట మట్టుకే అమ్ముతున్నారు.
హ్మ్. హుహు.
ఇక్కడ మనకి దగ్గరలో విజయసారథి గారు అని చెప్పి ఉన్నారు, అలా అయితే చక్రపాణి గారు వాళ్ళు ఉన్నారు.
ఓకేనండి. ఆ! హ్మ్.
వీళ్ళందరూ కూడా మాకన్నా ముందు తరం అంటే ఒకే ఏజ్ అయినా కానీ మా విజయసారథి గారు అయితే 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కూడా కాదు, 20 సంవత్సరాలు 25 సంవత్సరాల క్రితమే వేశారన్నమాట.
కొంచెం ఓ 2, 3 సంవత్సరాలు ముందేసుకున్నారు. ఆ! హుహు. ఏది వక్క. హుహు.
ఒక్కేశారు.
ఓకే. ఆ!
ఆయన ఏం చేస్తారంటే డైరెక్ట్గా స్కిన్ తీసి ఆ నట్ని డైరెక్ట్ ట్రేడర్స్కి అమ్ముతున్నారు.
హుహు. మధ్యలో ఎవరు లేకుండా ఇతను డైరెక్ట్‌గా.
వాల్యూ ఎడిషన్ అనుకోవాలి ఆ ప్రాసెస్.
హ్మ్. అవునులెండి. ఆ! హ్మ్.
అలా చేసుకోగలిగితే మనకి రేట్లు కూడా పడిపోకుండా ఉన్న రేటుకి మనం తీసుకోవటం.
ఇప్పుడు అతను ఎంతకు అమ్ముతున్నారండి సుమారు వాళ్ళు?
ఆయన 350 రూపాయలు అలా అమ్ముతున్నట్టున్నారు.
ఏది కిలో?
నట్టు స్కిన్ తీసేసింది.
నట్టు తీసి అమ్మితే, ఆ స్కిన్ తీసి నట్టు అమ్మితే, లోపల ఉన్న నట్టు అమ్మితే.
అవునండి.
మీకు ఇది మామూలుగా కాయ కాయ తీసుకొని అమ్ముడుపోతే మీకు 200 నుంచి మాక్సిమం 225 వరకు వస్తుంది.
అమ్మితే 200 నుంచి 225 రూపాయలు. ఇకపోతే ఒక్క వల్ల అడ్వాంటేజీ అంటే, ఒక్క వల్ల కొబ్బరిలో కోకో వేస్తే ఉండని అడ్వాంటేజీ ఒక్క వల్ల ఏంటంటే మిరియాలు పాకించుకుంటామండి.
హ్మ్. అవును. హ్మ్.
మిరియాలు పాకించుకోవటం ఒకటే కాదు, అలాగే ఒక్క ఆకులు ఇలాగ కొంచెం తయారైన ఆకులు ఇలా పడితే ఇది ఆకు ఒక్కింటికి 2 రూపాయల చొప్పున కొంటున్నారు.
అవును. హ్మ్. హుహు.
ఇక్కడ కట్ చేసేసుకుని మనం ఏరి కట్ చేసి మనం వాళ్ళకి ఇస్తే లెక్క పెట్టేసుకుని ఆకు ఒక్కింటికి 2 రూపాయలు ఇస్తున్నారు.
హుహు.
లేదు వాళ్ళు రారు అనుకోండి, ఇదే ఆకుని మనం ఇలాగా మల్చింగ్ పడేసుకుంటే దీని కింద బోళ్ళంత వానపాములకి షెల్టర్ అవుతుంది, దానికి ఆహారం అవుతుంది, భూమికి సారవంతం అవుతుంది.
హ్మ్. మనకి ఎరువుగా ఉపయోగపడడానికి ఉపయోగపడిద్ది.
ఏ రకంగా కూడా ప్లస్ బాగానండి.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్లస్ ఏంటంటే షేడు,
హ్మ్.
కొబ్బరి కన్నా పామాయిల్ కన్నా ఒక్క ఆకు చిన్నది.
అవునులెండి. అవునవును.
దానివల్ల ఓవర్ షేడ్ అవ్వకుండా కింద పంటలు కూడా ఇంకో రకమైన పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్. అవకాశం ఎక్కువగా ఉంటది.
అదే పామాయిల్లో అనుకోండి, ఒక్క ఇన్ని చెట్లు వేయలేం, అవ్వదు కూడా.
ఇప్పుడు ఈ వక్క ఏసుకున్న తర్వాత మీరు మిరియాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి దీనికి అల్లేయటం?
మిరియాలు కొంచెం 5వ సంవత్సరం కదండి, చెట్టు పెరిగింది కదా అని ఇప్పుడే ఎక్కిత్తం 1 ఇయర్ నుంచే బిగిన్ చేసామండి.
హ్మ్. హుహు.
క్రేపర్ అంటారు.
అవునులెండి. ఆ!
మిరియాలు వచ్చేటప్పటికి 2 రకాలు. క్రీపింగు అంటే చెట్టుని ఆధారం చేసుకుని పైకి పాగేదాన్ని బుష్ టైప్ ఒక రకం.
చెట్టుకి అల్లిచ్చటం ఒక రకం, బుష్ టైప్ ఒక రకం. హ్మ్. హ్మ్. హ్మ్.
బుష్ వచ్చేటప్పటికి 1 ఇయర్కే స్టార్ట్ అవుద్ది,
క్రాప్ ఏది మిరియాలు పంట దిగుబడి రావటానికి.
దిగుబడి అవుద్ది, 1 ఇయర్కి స్టార్ట్ అవుద్ది. కాకపోతే బుష్ వచ్చేటప్పటికి ఆదాయం తక్కువ వస్తుందండి, ఒక అర కేజీ అలా వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. మన
అర కేజీ వచ్చినా 300 రూపాయలు వస్తుంది.
అవునులెండి.
ఇది వచ్చేటప్పటికి ఒక బాగా వస్తే 2 కేజీలు కూడా కాసే అవకాశం ఉంది.
ఆ! అవునులెండి. ఏది ఒక్క ఒక్క మొక్కకి క్రీప్ దానికి అల్లిచ్చటం ద్వారా.
క్రేపింగ్ అల్లించడం ద్వారా.
హుహు.
క్రేపర్ వచ్చేటప్పటికి హార్వెస్టింగ్ కష్టం, బుష్ పేపర్ వచ్చేటప్పటికి హార్వెస్టింగ్ ఈజీ.
హ్మ్. హార్వెస్టింగ్ కొంచెం కష్టం. పైకెళ్ళిపోతే. హ్మ్. మన కొబ్బరిలో ఈ వక్క వేసుకోవటం వల్ల మనకి ఎంతవరకు ఆదాయం వస్తదండి?
కొబ్బరిలో మీకు కొబ్బరి చెట్టుకు వచ్చేటప్పటికి 1000 రూపాయలు వస్తుందండి.
హ్మ్.
ఏది బాగా చేసుకుంటే, భూమి సారవంతం అయ్యి మంచిగా పొలం వచ్చి చూసుకుని చేసుకుంటే ఒక అంటే 50 చెట్లు వేస్తే 50,000 వస్తుంది.
హ్మ్.
ఇది 300 మొక్క వేసారనుకోండి, ఇది మినిమం 300 నుంచి 400 రూపాయలు వస్తుంది. అంటే ఇది 1 లక్ష రూపాయలు వస్తుంది.
ఒక్కొక్క ఏది ఒక్క వరకే.
ఒక్క 1 లక్ష రూపాయలు వస్తుంది, అది ఒక 50,000 వస్తుంది, 1,50,000 వస్తుంది.
హ్మ్. ఒక్క. హ్మ్. హ్మ్.
పోనీ ఇది క్రేపర్ అనుకోండి, మనం చేసిన దాన్ని బట్టి
హ్మ్. ఏది ఈ వక్కలో మిరియాలని ఎగబాకేయటం వల్ల దీని వరకు మీకు ఎంతవరకు లాభం రావచ్చండి?
అంటే ఇది ఎర్లీ స్టేజ్లో ఉన్నాం, కరెక్ట్గా చెప్పలేం కానండి, ఇది కూడా ఒక 40-50 వేలు గ్యారంటీగా ఎకరానికి వస్తుందండి.
ఇది ఎకరానికి 40,00,000.
గ్యారంటీగా 2 సంవత్సరాలు అయితే ఎకరానికి 50,000 గ్యారంటీగా వస్తుంది.
హ్మ్.
అంటే అదొక లక్ష, ఇదొక 50, అదొక 50, 2 లక్షల రూపాయలు వస్తాయి.
ఓకే. హుహు.
ఒక 50,000 బాగా చేసాము, ఒక 50,000 ఖర్చులు తీసేయండి, ఒక 1.5 లక్ష వస్తాయి.
హ్మ్. హ్మ్. అంటే ఎకరానికి మనం కొబ్బరిలో వక్క వేసుకోవటం వల్ల కనీసం 1,00,000, 1,50,000 వరకైతే రావచ్చు.
లక్ష లోపు లేకుండా వ్యవసాయం చేయొచ్చండి.
హ్మ్.
అలా అని మనం ఎక్కడో కూర్చుని ఏదో చేస్తే లక్ష కాదు కదా, 10,000 రూపాయలు కూడా రావు.
హుహు. అదేలెండి. రెగ్యులర్‌గా వచ్చి ప్రతిరోజు వచ్చి మనకి ఒక మొక్క ఎట్లా పెరుగుతుంది, ఏంటి, ఏదన్నా తెగుళ్ళు, పురుగులు ఏమైనా వస్తున్నాయో చూసుకోవాలి.
మనం చూసుకున్న దాన్ని బట్టే చూసుకోవాలండి. ఇది పెద్ద ఇబ్బందికరమైన పంట ఏం కాదండి.
కొట్టాల్సిన పని కూడా తప్పింది. అవునులెండి. ఆ!
కొబ్బరి మొండి జాతే, ఒక్క మొండి జాతే. ఇకపోతే దాంట్లో ఉన్న అంతర పంట వచ్చేటప్పటికి మిరియాలు చూసుకోవాలండి.
హ్మ్. మిరియాలు మాత్రం
మిరియాలు ఏం చేస్తాయంటే అలాగా ఎప్పటికప్పుడు తాళ్ళు కట్టుకుని ఇలా పైకి ఎక్కించాలి.
హ్మ్.
లేదంటే ఏం చేస్తాయంటే కిందకి వెళ్ళిపోయి భూమి మీద పాకటం బిగించేస్తాయి.
ఓకే అండి.
భూమి మీద పాకటం బిగించేసినాయి అంటే అది జెండర్ మేలు ఫిమేలు క్యారెక్టర్ కూడా మారిపోయి ఆడదల్లా మొగదైపోయి కాయలు మంచి కాయలు కాయదు.
ఆ! హ్మ్. హుహు. అదేలెండి. ఆ!
అందుకని అది ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి, పైకి ఎక్కించుకుంటానే ఉండాలి, ఎప్పుడు సూర్యుడిని చూస్తానే ఉండాలి మిరియాలు.
జాగ్రత్తగా చూసుకుంటా ఉండాలి. హుహు. కొబ్బరిలో ఇంకేమేమి అంతర పంటలేసుకోవచ్చండి మామూలుగా?
కొబ్బరిలో అంతర పంటలు కోకో వేసుకోవచ్చండి, ఒక్క వేసుకోవచ్చు, మిరియాలు వేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా కొబ్బరిలో జాజికాయ జాపత్రి అని నట్మగ్ అని మురళి గారు అని చెప్పి కలవలపల్లి ఆయన వేసాడు, అది వేసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. అవునులెండి. ఆ! హ్మ్.
ఏమంటే కొంచెం మన బుర్ర ఆలోచన, అవగాహన, పరిశీలన దృష్టితో ఉంటే ఏదైనా పంట పండించవచ్చు. భూమిని గనక సారవంతం చేయటమే మన డ్యూటీ అండి.
ఏ పంటైనా పండిద్ది.
ఇక తర్వాత ఏ పంట వేసినా ఏ మొక్క వేసినా పెరుగుద్ది.
అదేలెండి. ఆ!
ఒక్కొక్క పంటకి ఒక్కొక్క మొక్కకి ఒక రూపాయి ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది, అంతే తేడా.
హ్మ్.
ఇప్పుడు ఈ ఒక్కే చూడండి, ఇదిగోండి కాయలు.
హ్మ్.
ఇది హైబ్రిడ్ కాబట్టి కొంచెం లావుగా ఉంటున్నాయి చూసారా.
ఆ!
ఈ సంవత్సరమే కాపుకొచ్చింది, చెప్పాలంటే
అవునులెండి. ఆ! హ్మ్. అంటే ఇది ఏసి ఐదో సంవత్సరం అయితుంది కాబట్టి ఈ సంవత్సరానికి కాపుకొచ్చేసినివి.
కాపుకొచ్చింది.
మీరు మామూలుగా పైన కొట్టి తీయాల్సిన పనేం లేదు. కింద పడిన తర్వాత ఏరుకోవటమే.
కింద పడిన తర్వాత కాయలు ఏరుకుంటున్నామండి ఇప్పుడు ప్రజెంట్. అదిగోండి కాయలు అక్కడ పండి కదా, ఆ కాయలు ఏరుకుని ఎండబెట్టుకుని అమ్ముకోవటమే.
హ్మ్. అవునులెండి. ఆ! మార్కెటింగ్ చేసుకోవటం. ఇప్పుడు మార్కెటింగ్‌కి మీకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు కండి వక్కకి?
ప్రజెంట్ బాగానే ఉందండి.
హ్మ్.
కాకపోతే రైతులందరూ కూడా ఏలవేరుగా విపరీతంగా వేశారు. వేసినప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుద్దో చూడాలి.
ఈ కొబ్బరిలో ఎట్లా అండి మీకు మార్కెటింగ్ ప్రాబ్లమ్ లేదా?
కొబ్బరిలో ఏం లేదు, కాకపోతే రేటు
ఒక మొక్కకి ఎన్ని వస్తున్నాయండి మీకు కాయలు?
ఒక 150 నుంచి 200 దాకా వస్తాయి.
ఒక చెట్టుకి. హ్మ్.
వస్తాయండి.
ఒక చెట్టుకి 150-200 కాయల వరకు వస్తున్నాయి.
ఇంకా మనం బాగా చేస్తే 250 కాయలు కూడా వస్తాయి.
హుహు.
మనం చేసిన దాన్ని బట్టే.
ఎంతకు అమ్ముతున్నారండి మామూలుగా మీకు ఇప్పుడు ప్రెజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ 12 రూపాయలు ఉందండి ముదురుకాయ.
హుహు. ఏది?
2 రూపాయలు ఖర్చులు పోద్ది, 10 రూపాయలు నెట్ట మిగులుద్ది. బొండం రేట్ ఎక్కువ ఉంటే బొండం తీస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముదురుకాయకి ఎక్కువ రేటు ఉంటే బొండం ఆపేసేసి ముదురుకాయకు ఉంచుకుంటాం.
ముదిరికాయ ఉంచుకుంటాం. అవునులెండి.
అది కొంచెం బుర్రబెట్టి చూసుకోవటమే, మార్కెట్ని బట్టి
అదేలెండి. మనకి ఆ మార్కెట్ వాల్యూని బట్టి ఏదైతే బెటర్ అనుకుంటే అది చేసుకోవటం బెటరు.
చేసుకోవటమే.
హ్మ్.
మనం వచ్చేటప్పటికి ఏం చేస్తున్నామంటే కొబ్బరికాయకి కొయ్యట్లేదు, డ్రాప్డ్ కోకోనట్ ఒక చెట్టు మీదే పూర్తిగా తయారైపోయి రాలిపోయిన కాయల్ని ఏరుకుని కొబ్బరిగా అమ్ముతున్నాం.
హ్మ్. హుహు.
అప్పుడు మనకి 2 రూపాయలు కలిసి వస్తుంది, 2.5 రూపాయలు.
హుహు. అంటే కింద పడితే మరది పూర్తిగా ఆ!
ఏమవదు, కింద పడిన తర్వాత 2 నెలల వరకు కాయ ఏమవదు.
హుహు. హ్మ్.
కాకపోతే కొంచెం మాయిశ్చర్ కంటెంట్ వల్ల వస్తే మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అంటే నెల రోజులకి ఏరుకున్నా ఏం కాదు.
అవును. ఇప్పుడు ఈ వక్క ఇది ఎన్ని సంవత్సరాలు ఉండిద్దండి కాపు?
ఇది ప్రజెంట్ తెలియదు కానీ ఒక 30 సంవత్సరాలు అలా ఉంటుందేమో అనుకుంటున్నాం, 30, 35.
30 ఏళ్ళ దాకా ఒక 4 సంవత్సరాలు
5 సంవత్సరాలు కాపుకి వచ్చింది అనుకోండి, ఒక 30 ఇయర్స్ మనకి ఎంతో కొంత వస్తూ ఉంటాయి రేటుని బట్టి.
అక్కడి నుంచి 30 ఏళ్ళ దాకా కాపు వస్తానే ఉంటది. హుహు. హుహు. హ్మ్. హ్మ్. అంటే మీరు ఇది ఈ కొబ్బరిలో అంతర పంటలు ఇది ఏసుకోవటం అది ఎవరి ద్వారా చూసి ఏసుకున్నారండి ఇది?
అబ్జర్వ్ చేయటం, కొంచెం రైతులు నలుగురు తోటల్లోకి, ఫ్రెండ్స్ తోటల్లోకి మనం వెళ్ళటం.
హ్మ్.
మాకు మురళి గారని, ఇంజనీర్ ప్రసాద్ గారు అని చెప్పి, మనకి ఇందాక చెప్పాను విజయసారథి గారు అని చెప్పి, చక్రపాణి గారు, వీళ్ళందరూ ఒక యూనిట్గా ఉంటాం మేము.
అదేలెండి. ఆ!
ఏదైనా మంచి చెడ్డ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం.
అలా చేసుకునే దాంట్లో
వాళ్ళ తోటలో అవి వేసారు బాగుంది కాబట్టి మనం వేసాము.
హ్మ్. తిరిగి తెలుసుకోవాలని.
4 రకాల పంటలు ఉండాలండి.
అవునులెండి. హ్మ్.
ఉంటే కొబ్బరిలో ఈల్డింగ్ తగ్గింది, లేదా కొబ్బరికి రేటు తగ్గింది, ఒక్క ఉంది, ఒక్క కూడా తగ్గింది అనుకుందారి, మిరియాలు ఉన్నాయి, మిరియాలు కూడా తగ్గితే కోకో ఉంటుంది.
హ్మ్. అవునులెండి. హుహుహు.
ఎప్పుడైనా multi cropping the best, the best, the best.
ఈ కొబ్బరిలో మనం ఇప్పటి వరకు వక్క చూసాం గదండీ! ఈ కోకో ఏసుకోవటం వల్ల కూడా మనకి ఎంత వరకు ప్రయోజనం వస్తదండి?
కొబ్బరిలో ఒక్క మిరియాలు గురించి మనం మాట్లాడుకున్నామండి.
హ్మ్.
ఇది కొబ్బరిలో వచ్చేటప్పటికి కోకో ఒకటే దీనికి మల్టీ క్రాప్, అంటే కొబ్బరి కోకో.
హుహు. హ్మ్. కోకో. హ్మ్.
కొబ్బరిలో కోకో వచ్చేటప్పటికండి మనకి కోకో ఆదాయం బాగా ఉంటుంది. ఎందుకంటే 4 ఎకరానికి 400 కేజీలు కోకో బీన్స్ అవుతాయండి.
అవును.
400 కేజీలు అంటే ఈ రోజున 800 రూపాయలు వేసుకున్నా కానీ 3 లక్షల రూపాయలు వస్తుంది. అన్ని పంటల మీద కలిపి అక్కడ అంత రావట్లేదు. అలా అని ఎప్పుడూ వస్తుంది అంటే ఎప్పుడూ రాదండి.
హుహు.
2 సంవత్సరాలు లాస్ట్ ఇయర్ నుంచే రేట్లు పెరిగినాయి. అంతకుముందు 200, 250 రూపాయలే ఉంది.
అవునులెండి. అవును.
అది యాదృచ్ఛికంగా వరల్డ్ వైడ్ కొన్ని దేశాలు ఘనా అనంగా, ఐవరీ కోస్ట్ అనంగా కొన్ని దేశాలు దెబ్బతినటం వల్ల కోకో రేటు విపరీతంగా పెరిగి ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా బాగా పెరిగి ఇప్పుడు 215 నాకు తెలిసి 15-20 సంవత్సరాల నుంచి హయ్యెస్ట్ రేటు కోకో 220 రూపాయలండి.
హుహు. ఏది ఈ సంవత్సరం వచ్చిందా?
Before last year, last year కన్నా ముందు.
Before last year. Okay. ఆ! హుహు. హ్మ్.
లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి 250 రూపాయలు బిగిన్ అయ్యి 1050 రూపాయలు అయ్యింది.
అబ్బా! ఆ!
చాలా మంచి రేట్లు వచ్చినాయి. రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్.
బాగుంది. ఈ సంవత్సరం కూడా బాగానే ఉందండి. అలా అని ప్రతి సంవత్సరం కోకోకి ఇంత డబ్బు వస్తుందా అంటే చెప్పలేము.
చెప్పలేము. అదేలే.
మనం బాధపడక్కర్లే, వచ్చిన రోజు తీసుకోవటం, లేని రోజు సంతృప్తి పడటమే.
అవునులే.
అందుకని ఇప్పుడు అయితే ప్రజెంటు కొబ్బరిలో కోకో అనేది అత్యధిక ఆదాయం అండి ఈ సంవత్సరం 2024-25 అనుకోండి, అది పరిస్థితి.
హుహు. హ్మ్. అవునులెండి. ఆ!
ప్లస్ దీనికి వచ్చేటప్పటికి ఈ మనం అంతా కూడా ఆర్గానిక్ ఫార్మింగు చేస్తున్నాం. దానివల్ల చూడండి, పూత దగ్గర నుంచి, చిన్న పింద దగ్గర నుంచి, పెద్దకాయ దగ్గర నుంచి, ఇదిగోండి ఇంకా పెద్దకాయ దగ్గర నుంచి పండుకాయ వరకు అన్ని దశల్లోనూ కాపు ఉంది.
అంటే ఇది ఒకేసారి పంటకు రాదండి మరిది ఎట్లా?
స్లోగా పండిన తర్వాత కోసుకోవటమే.
హ్మ్.
ముందు ఆ కాయ కోస్తామంటే తర్వాత పండిన తర్వాత కాయలు కోసుకుంటాం.
అదేలెండి.
దీనివల్ల ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే ఆకు రాల్చే గుణం ఎక్కువ అనమాట కోకో చెట్టుకి.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ప్లస్ సంవత్సరానికి ఒకసారి జడ్లు జడ్లు బాగా గ్రోత్ ఎక్కువ అనమాట.
ఎక్కువుంటది. అవునులెండి. ఆ!
కొంచెం ప్రూనింగ్ చేసేస్తాం.
కొమ్మ కత్తిరింపులు చేపట్టాలి.
ఆ ప్రూనింగ్ కొమ్మ కత్తిరింపులు చేస్తామండి.
హ్మ్.
చేసినప్పుడు అదంతా కూడా ఇలా రాలి మనం వెర్మీ కంపోస్ట్ తయారు చేసుకోవటానికి కానీ, తోట మీద మల్చింగ్ అవ్వటానికి కానీ అన్నీ కూడా బాగుంటుందండి.
హ్మ్. ఎన్ని సంవత్సరాలకొస్తదండి కోకో ఇది?
3 సంవత్సరానికి వస్తుందండి. కొబ్బరిలో కోకో వేస్తే 3వ సంవత్సరం స్టార్ట్ అవుద్ది, ఒక 50 కేజీలైనా అవుద్ది.
3 సంవత్సరాలు కాపొస్తది. హుహు. అదేలెండి. ఇది ఎక్కువ సంవత్సరాలు ఉండిద్దండి? ఎన్ని సంవత్సరాల వరకు కాపునిస్తదండి?
ఇది 35 సంవత్సరాల వరకు ఉన్న తోటల గురించి కూడా నాకు తెలుసు.
హుహు. హ్మ్.
30
కోకోకి మార్కెటింగ్ ప్రాబ్లమ్ లేదు కండి ప్రెజెంట్ అయితే?
అసలు కొనటం అనేది 100% ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పండించిన పంట అంతా వెళ్ళిపోద్ది.
హ్మ్. ఎళ్ళిపోయిద్ది. ఆగదు. రైతు దగ్గర ఆగటం అనేది ఉండదు.
అవునండి, ఉండదండి.
హ్మ్. ఓకేనండి. మీరు ఇంత అనుభవం ఉంది కదండీ వ్యవసాయంలో. మీరు మన రైతులకి ఇప్పుడు ఒకే పంట కాకుండా ఈ మల్టీ క్రాప్‌లు వేసుకోవటం వల్ల ఆదాయ మార్గం గాని నష్టపోకుండా ఉండాలంటే మీరేం సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
చాలా పాయింట్లు వ్యవసాయంలో ముడిపడి ఉన్నాయి. మోనోక్రాప్ కన్నా మల్టీ క్రాపింగ్ చాలా మంచిది.
హ్మ్.
కెమికల్ ఫార్మింగ్ కన్నా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చాలా చాలా మంచిది. కొన్ని టెక్నిక్స్ ఏంటంటే అండి, కలుపు మందులు కొట్టకూడదు. కొట్టకుండా ఉండాలంటే బ్రష్ కటింగ్ వాడాలి. రెగ్యులర్గా మన భూమిని సారవంతం చేసుకోవటానికి ఏ విధంగా చేయాలి అంటే, పర్మనెంట్గా వచ్చేటప్పటికి పశువుల ఎరువు, యూరిను, ఈ వెర్మి కంపోస్ట్ తయారు చేసుకునే విధానం. ఫైనల్గా చెప్పాలంటే జై జవాన్ జై కిసాన్.
జై కిసాన్.